బీజేపీ పగ్గాలెవరికి? బండిని భర్తీ చేసే మాటకారితనం ఎవరిది? ఈటెలకంటూ ఊపందుకున్న ప్రచారం. చాలా సైలెంట్గా ప్రయత్నం చేస్తున్న అరవింద్, నేనున్నానంటున్న రఘునందన్ రావు, కొత్తగా రామచంద్రరావు పేరు తెరమీదకు. పోటీలో డీకే అరుణ కూడా ఉన్నారు. ఈటెలను అడ్డుకునేదెవరు? ఈటెలకు బండి సహకరించేనా? రఘునందన్ రావుకు బండికి సయోధ్య లేదు. కిషన్ రెడ్డికి ఈటెలకు పొసగకపోవచ్చు. అరవింద్కు అవకాశం వచ్చేనా? అందరికీ ఆమోదయోగ్యుడు దొరికేనా? ప్రభుత్వాన్ని ఎండగట్టే సమర్థుడెవరు? ఈటెల మాటల వాడి సరిపోయేనా? రఘునందన్ రావు వాగ్ధాటి పనికొచ్చేనా? కాంగ్రెస్ బీఆర్ఎస్లను ఈటెల ఉతికి ఆరేయగలరా? చలోక్తి మాటల చాతుర్యం ఉన్నదెవరికి? సహజంగా జాతీయ పార్టీలకు చెందిన రాష్ట్ర శాఖ అధ్యక్షుడు కొత్తవారు వచ్చినప్పుడు ఆ సమయం వరకు ఉన్న అధ్యక్షుడి వారసుడు ఎవరు అన్న చర్చ జరుగుతుంది. కానీ తెలంగాణ బీజేపీలో మాత్రం కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వారసుడు ఎవరు అన్న చర్చ జరుగుతుంది. ఇలాంటి విచిత్రమైన పరిస్థితి ఎక్కడా జరిగి ఉండకపోవచ్చు. కారణం, బండి సంజయ్ తెలంగాణ బీజేపీ రాజకీయాలను అంతగా ప్రభావితం చేశాడనే చెప్పాలి. గతంలో ఎంతోమంది బీజేపీ నాయకులు పార్టీకి ప్రాతినిధ్యం వహించినా బండి సంజయ్ లాగా పార్టీ బలం పెరిగేందుకు, పెంచేందుకు కృషి చేయలేదనే చెప్పాలి. గతంలో పొత్తు ధర్మంలో బీజేపీ ఉనికి తెలంగాణలో కనిపించేది. కానీ ఇప్పుడు బీజేపీ గాలిలో ఏ పార్టీ పొత్తు పెట్టుకోవాలో అన్నంతగా పార్టీని బలోపేతం చేసిన నాయకుడు బండి సంజయ్ అన్నది అందరూ చెప్పే మాట, ఒప్పుకోవాల్సిన మాట కూడా. అందుకే తెలంగాణలో త్వరలో బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తున్నాడు. అది బండి సంజయ్ను మరిపించే నాయకుడు రావాలని అందరూ అనుకుంటున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జోడు పదవుల్లో కొనసాగుతున్నారు. సరిగ్గా ఏడాదిన్నర క్రితం తెలంగాణ అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్నారు. కానీ అనూహ్యంగా ఆయన పదవీకాలం అయిపోయిందని చెప్పి తప్పించారు. ఒక దశలో శాసనసభ ఎన్నికల దాకా బండి సంజయే పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతారని అన్నారు. కానీ బండి సంజయ్ను మార్చేశారు. కిషన్ రెడ్డిని పార్టీ అధ్యక్షుడిని చేశారు. అంతే, తెలంగాణలో బీజేపీ ఒక్కసారిగా కుదేలైంది. అప్పటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వానికి బీజేపీ ప్రత్యామ్నాయం అన్నంతగా పార్టీని బలోపేతం చేయడం కోసం బండి సంజయ్ అహర్నిశలు కృషి చేశారు. గతంలో ఏ అధ్యక్షుడు చేయనంత కసరత్తు చేశాడు. తెలంగాణలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం బీజేపీయే తెలంగాణలో అధికారంలోకి వస్తుందన్న నమ్మకం అందరిలో కలిగించాడు. సంగ్రామ యాత్ర పేరుతో తెలంగాణలో పాదయాత్ర కూడా చేశాడు. గతంలో ఎప్పుడూ ఏ బీజేపీ అధ్యక్షుడు పాదయాత్ర చేసిన దాఖలాలు లేవు. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లోనే ఏ నాయకుడు పాదయాత్ర చేసింది లేదు. బండి సంజయ్ పాదయాత్ర తర్వాతనే ప్రస్తుత ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పాదయాత్ర చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క పాదయాత్ర చేశారు. అలా పాదయాత్రలకు కూడా తొలిసారి బండి సంజయే శ్రీకారం చుట్టారు. ఇప్పుడు అలాంటి నాయకుడు ఎవరున్నారు? తెలంగాణ కొత్త బీజేపీ బాస్ ఎవరవుతారన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తెలంగాణ బీజేపీకి ఇప్పుడు మంచి మాటకారి కావాలి, ప్రజల్లోకి వెళ్ళగలిగే నాయకుడు కావాలి, అన్ని వర్గాలను ఆకర్షించే తత్వం ఉన్న నాయకుడు రావాలి, ఇప్పటి బలాన్ని పదింతలు పెంచే శక్తి ఉన్న నాయకుడు కావాలి, తెలంగాణ ప్రజల భాష తెలిసిన నాయకుడు కావాలి, తెలంగాణ యాసను తనదైన శైలిలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పగలిగే నాయకుడు కావాలి, ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు మీద విరుచుకుపడే నాయకుడు కావాలి, అదే సమయంలో బీఆర్ఎస్ను కడిగేయగల నాయకుడు కావాలి, ప్రస్తుత ప్రభుత్వ తప్పులను ఎండగట్టే నాయకుడు కావాలి, గత ప్రభుత్వ తప్పులను ప్రజల ముందుంచే నాయకుడు కావాలి, తెలంగాణ మీద పూర్తి పట్టున్న నాయకుడు కావాలి, తెలంగాణ ప్రాంతాల మీద పట్టున్న నాయకుడు రావాలి, తెలంగాణ సమస్యలు తెలిసిన నాయకుడు కావాలి.
తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారన్నది తెలుసుకుని మాట్లాడే నాయకుడు కావాలి. తెలంగాణ భూములు లెక్కలు తెలిసిన నాయకుడు కావాలి. రైతు సమస్యలు తెలిసిన నాయకుడు రావాలి. అంతేకాని ఏసీ గదుల్లో కూర్చుని పేపర్లు ముందు పెట్టుకుని మాట్లాడే నాయకుడు కాదు. నిత్యం ప్రజల్లో ఉండగలగాలి. అవసరమైతే పాదయాత్ర చేయగలగాలి. పల్లె నిద్రలు చేయాలి. ప్రజలను తట్టి లేపాలి. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే జనం నమ్మేలా ఉండాలి. జనాన్ని నమ్మించేలా చెప్పగలగాలి. తెలంగాణ ఆదాయం తెలియాలి. అప్పుల గురించి తెలిసిన నాయకుడు కావాలి. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థితిగతుల మీద అధ్యయనం చేయగలిగే శక్తి ఉన్న నాయకుడు కావాలి. భవిష్యత్తులో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి రావాలంటే ఏం చేయాలో స్పష్టత ఉన్న నాయకుడు కావాలి. ప్రభుత్వం పక్కదారి పట్టిస్తున్న నిధుల మీద అవగాహన ఉన్న నాయకుడు కావాలి. బీజేపీ క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులతో మమేకమయ్యే నాయకుడు కావాలి. వారిని గుర్తించే నాయకుడు కావాలి. వారి చేత పార్టీని బలోపేతం ఎలా చేయాలో వ్యూహాలు రచించే నాయకుడు కావాలి. మరి అలాంటి లక్షణాలు, అన్ని అర్హతలున్న నాయకుడు ఎవరున్నారు? అయితే ఈటెల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అయినా ఈటెల రాజేందర్కు పగ్గాలు అప్పగిస్తారా లేదా అన్నదానిపై భిన్నాభిప్రాయాలున్నాయి. ఎందుకంటే ఈటెల రాజేందర్కు పార్టీ పగ్గాలు అప్పగించడాన్ని ముందుగా వ్యతిరేకించే నాయకుడు బండి సంజయ్ అంటున్నారు. తెలంగాణలో బీజేపీని ఒక ఊపుకు తీసుకొస్తున్న దశలో ఆయనను దింపేయడంలో ఈటెల రాజేందర్ పాత్ర ఉందనేది అప్పట్లో జరిగిన ప్రచారమే. ఈ విషయాన్ని బండి సంజయ్ పేరు ప్రస్తావించకపోయినా ఈటెలను ఉద్దేశించి అప్పట్లో వ్యాఖ్యలు చేశారన్నది అందరికీ తెలుసు. బండి సంజయ్ను దింపేసి అప్పటి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని బీజేపీ చీఫ్గా ప్రకటించిన తర్వాత బండి సంజయ్ కిషన్ రెడ్డినైనా పనిచేయనివ్వండి అంటూ పరోక్షంగా ఈటెలకు చురకలంటించారు. తనను పదవి నుంచి తొలగించేందుకు ప్రయత్నం చేసిన ఈటెలను ప్రస్తుత కేంద్ర మంత్రి స్థానంలో ఉన్న బండి సంజయ్ సూచిస్తాడని ఎవరూ అనుకోలేదు, శాసిస్తాడని అసలు అనుకోలేదు. సోమవారం బండి సంజయ్, ఈటెల రాజేందర్ కలిసి అమిత్ షాను కలిసినట్లు వార్తలు వచ్చాయి. అయితే బండి సంజయ్ మద్దతు ఈటెలకు ఉందన్న పరోక్ష సంకేతాల కోసమే జరిగిందనేది కొందరి అభిప్రాయం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈటెల రాజేందర్కు పార్టీలో సహకారం ఉంటుందని మాత్రం అనుకోలేం. ఇక బండి సంజయ్కి బీజేపీ పగ్గాలు కోరుకుంటున్న రఘునందన్ రావు కూడా వారిద్దరి మధ్య సరైన టర్మ్స్ లేవు. బండి సంజయ్ పాదయాత్ర సమయంలో తనకు సమాచారం ఇవ్వరని, లేదని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇక బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర చీఫ్గా ఉన్న సమయంలోనే అసెంబ్లీలో పార్టీ పక్ష నేతగా రఘునందన్ ఎంత కోరినా పార్టీ పరంగా నిర్ణయం తీసుకోలేదు. నిజానికి బండి సంజయ్ని బీజేపీ చీఫ్గా ఎంపిక చేయడానికి ముందు రఘునందన్ రావు పేరు బలంగా వినిపించింది. కానీ అనూహ్యంగా బండి సంజయ్ పేరు తెర మీదకు వచ్చింది. ఆయనకు పదవి వరించింది. అప్పటి నుంచి రఘునందన్ రావుకు ఆ కోరిక అలాగే ఉంది. ఇప్పుడు అవకాశం వచ్చింది. పైగా రఘునందన్ మంచి మాటకారి, స్పాంటేనియస్గా స్పందించి ఎదుటివారిని ఇరుకున పెట్టడంలో ఆయన దిట్ట. ఇప్పుడు సరిగ్గా అలాంటి నాయకుడే బీజేపీ చీఫ్ కావడం అవసరం. ఈటెల రాజేందర్ మంచి వక్తే అయినా ఆయన మాటలు యువతను ప్రభావితం చేయలేవు. అదే రఘునందన్ చెప్పే మాటలు సూటిగా ఉంటాయి, జనంలోకి బాగా వెళ్తాయి, యువతను ఆకర్షిస్తాయి. తెలంగాణ ఉద్యమకారుడైన ఈటెల రాజేందర్ కొంత మాటలు మృదు స్వభావాన్ని కలిగి ఉంటాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పోటీపడి పార్టీని బలోపేతం చేయడం అన్నది ఈటెలకు సాధ్యమయ్యే పని కాదు. కానీ రఘునందన్ రావు ఎవరినైనా టార్గెట్ చేసి మాట్లాడే నేర్పరితనం ఉంది. కాంగ్రెస్ పార్టీని ఉతికి ఆరేయగలడు, బీఆర్ఎస్ నాయకులను తూర్పార పట్టగలడు. ఇదే రకమైన దూకుడు కూడా కలిగి ఉన్న మరో నాయకుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. అయితే అరవింద్ కూడా ఒక రకంగా సౌమ్యుడనే చెప్పాలి. ఎవరినైనా ఎదుర్కోవాలంటే మాత్రం ఆయన దూకుడు కొంత స్వాభావికంగానే ఉంటుంది. బండి సంజయ్ రఘునందన్ రావు లాంటి దూకుడు ప్రదర్శించలేదు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ చీఫ్గా రఘునందన్ను మించిన నాయకుడు ఆ పార్టీలో కనిపించడం లేదు. అయితే మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ కూడా మంచి వక్త. కాంగ్రెస్ ప్రభుత్వం మీద విరుచుకుపడాలన్నా, బీఆర్ఎస్ను తూర్పార పట్టాలన్నా ఆమె కూడా సాధ్యురాలే. కాకపోతే పార్టీ బలోపేతం కోసం క్షేత్రస్థాయిలో ఆమె పర్యటనలు చేయడం అంత సులువైన పని కాదు. అదే రఘునందన్, అరవింద్ లాంటి నాయకులు ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళగలరు. ఈటెల రాజేందర్ కూడా ప్రజల్లో మమేకమవుతారు. అందువల్ల ఈ ముగ్గురులోనే ప్రధానమైన పోటీ ఉండొచ్చు. కాకపోతే ఈ ముగ్గురు బండి సంజయ్కు నచ్చే నాయకులు కాదు. మరి బీజేపీ అధిష్టానం ఎవరి వైపు మొగ్గుతుందో చూడాలి. నిజానికి ఇప్పుడున్న నాయకుల కన్నా సీనియర్ నాయకుడు రాజాసింగ్. మరి ఆయనకు పదవిపై ఎవరూ ఆలోచనలు చేయడం లేదు. ఎందుకంటే రాజాసింగ్ దూకుడు ఒక్కోసారి పార్టీకి ఇబ్బందులు కూడా తెచ్చిపెట్టొచ్చు. అయినా బీజేపీలో ఏ అధ్యక్షుడి పదవీ కాలమైనా కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఐదేళ్ల పాటు పొడిగించే అవకాశం లేదు. అందువల్ల ఈ మూడేళ్లకు ఎవరినో ఒకరిని ఎంపిక చేస్తారా, లేదా ఇప్పటి నుంచే పోరాట యోధుడిని గుర్తించి పదవి అప్పగిస్తారా అన్నది మాత్రం తేలాల్సి ఉంది.